గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. ఆగస్టు మాసం ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం గోచార రీత్యా. ముందుగా ఈ మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయో ముందుగా మనం తెలుసుకుందాం. రవి ఆగస్టు 18వ తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచరించి తదుపరి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే కుజుడు ఈ నెలంతా కూడా కన్యారాశిలోనే సంచరిస్తున్నాడు. బుధుడు ఈ నెల 27వ తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచరించి తదుపరి సింహరాశిలో సంచరిస్తున్నాడు. శుక్రుడు 19వ తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి తదుపరి కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. శనీశ్వరుడు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. రాహువు ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే సంచరిస్తున్నాడు. కేతువు ఈ నెలంతా కూడా సింహరాశిలోనే సంచరిస్తున్నాడు. ఈ ఆగస్టు మాసంలో ద్వాదశ రాశుల్లో గురించి మనం తెలుసుకుంటూ గ్రహాల యొక్క స్థితిగతుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి గోచార రీత్యా అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంది ఈ మాసంలో. నిరుద్యోగులకు అద్భుతంగా ఉంది. వారి క్వాలిఫికేషన్ తగ్గటువంటి ఉద్యోగాలు వచ్చేటువంటి మంచి అవకాశం ఈ మాసంలో ఏర్పడుతుంది. వీరు శత్రువులపైన విజయాన్ని సాధిస్తారు. ఉన్నత పదవుల్ని అధిరోహించగలుగుతారు. అప్పులు తీర్చుకుంటూ ముందుకు వెళతారు. అప్పులన్నీ పూర్తి చేస్తారు. మొండి బాకీలన్నీ కూడా తప్పకుండా వసూలవుతాయి. మీకు కొంత మనశ్శాంతి ఏర్పడుతుంది.
సంతానం లేని వారికి తప్పకుండా సంతానం ఏర్పడేటువంటి యోగం ఉంది. రెండో సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి తప్పకుండా రెండో సంతాన యోగం కూడా ఉంది. కొంతమంది సంతానం కోసం ప్రయత్నం చేస్తూ వైద్యులను సంప్రదిస్తే తప్పకుండా వారికి కూడా సంతానం కలిగేటువంటి యోగం ఉంది. విద్యార్థులు చదువులో ఉన్నత స్థాయికి ఎదుగుతారు, మంచి ర్యాంకులు సంపాదిస్తారు, తల్లిదండ్రులకు మంచి పేరు ప్రఖ్యాతలు కూడా సంపాదించేటువంటి యోగం ఉంది. గవర్నమెంట్ ఉద్యోగాల్లో కార్యాలయాల్లో పనిచేస్తున్న వారికి తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు తప్పకుండా అందుతాయి. వీరు మీ యొక్క స్థలాలకి బదిలీ అవ్వడం కోసం ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమవుతాయి. ప్రమోషన్స్ వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. బంధుమిత్రుల వలన మంచి సహాయ సహకారాలు అందుతాయి. ఆర్థిక పరంగా కూడా సహాయం అందుతుంది. శుభవార్తలు వింటారు. కుటుంబంలో అందరూ కలిసి కొన్ని శుభకార్యాల్లో పాలు పంచుకుంటారు. వాహన యోగం ఉంది. మంచి మంచి వాహనాలు కొనుగోలు చేసేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. గృహాలు కొనుగోలు చేస్తారు. ఆగిపోయిన గృహాలన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు నిర్మాణం అంతా. భూములు కొనుగోలు చేస్తారు. తప్పకుండా కొంత తోటలు, రియల్ ఎస్టేట్లు, తర్వాత అన్ని రంగాల్లోనూ ముందుకు సాగుతారు. అన్ని విధాలుగా లాభదాయకంగా ఉంది. ప్రేమికులు ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉంటారు. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. రకరకాల ఆదాయ మార్గాల్ని అన్వేషిస్తారు. తప్పకుండా ఆదాయ మార్గాలన్నీ కూడా మీకు పెరుగుతాయి. ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఎప్పటి నుంచో అనారోగ్యంతో ఎవరన్నా బాధపడుతున్నట్టయితే ఈ మాసంలో వారికి అనారోగ్యం మెరుగుపడుతుంది. అలాగే మీకు ఎప్పటి నుంచో రిజిస్ట్రేషన్ కాని ప్లాట్లున్నా, భూములున్నా అవన్నీ కూడా ఈ మాసంలో తప్పకుండా రిజిస్ట్రేషన్లు అవుతాయి. దానికి తగ్గటువంటి ఆర్థికపరమైన సహాయం కూడా మీకు అందుతుంది. ఉద్యోగస్తులకు మంచి గుర్తింపు, అవార్డులు కూడా ఉన్నాయి. ఈ కర్కాటక రాశి వారికి ఇంకా అధికమైనటువంటి ఫలితాలు రావాలి అనుకున్నప్పుడు వీరు శివుడిని నమక చమకాలతో రుద్రాభిషేకం చేయించుకోండి. అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. అది కూడా మాస శివరాత్రి నాడు. అలాగే చంద్రశేఖర అష్టోత్తరాన్ని చదువుకోండి. ద్వాదశ జ్యోతిర్లింగాల్ని ఒక్కసారి తలుచుకోండి. తప్పకుండా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. తదుపరి సింహరాశి.
ఈ సింహరాశి వారికి ఈ మాసం అంతా కూడా మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. వీరికి కోపం అధికంగా ఉంటుంది, ఆవేశం ఎక్కువగా ఉంటుంది. ఆవేశాన్ని కొంతమేర తగ్గించుకోండి, కోపాన్ని కూడా కొంతమేర తగ్గించుకోండి. ఎదుటి వాళ్ళు ఎంత రెచ్చ కొట్టినా కూడా మీరు ఓపిక సహనంతో ముందుకు సాగాలి. అన్ని సందర్భాల్లో కూడా మీరు ఆచితూచి మాట్లాడండి, ముందుకు సాగండి. తప్పకుండా మీరు విజయాన్ని సాధిస్తారు. లేనిపోని నిందలన్నీ కూడా మీ మీద వేయడానికి ఎదురు చూస్తూ ఉంటారు చాలామంది. కాబట్టి మీ ఓపిక సహనంతో వాటన్నిటినీ కూడా తునాతునకలు చేసి మంచి విజయాన్ని సాధించుకోండి. మీరు నిప్పులాంటి వారని నిరూపించుకుంటారు. ఆదాయానికి మించినటువంటి ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటాయమ్మా. కాబట్టి డబ్బుని చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోండి. మధ్య మధ్యలో వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కూడా వస్తుంటాయి కాబట్టి నిరుత్సాహపడద్దు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. తప్పకుండా అందరూ మీకు సహకరిస్తారు. ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు అంటే మోకాళ్ళ నొప్పులు, మోచేతుల నొప్పులు, కాళ్ళు నొప్పులు, కొన్ని ఇబ్బందికరమైనటువంటి అనారోగ్య సమస్యలు కూడా మిమ్మల్ని బాధిస్తూ ఉంటాయి. కాబట్టి ముందు జాగ్రత్తగా మీరు వ్యవహరించుకోండి. డాక్టర్ని సంప్రదించుకోండి. సంఘంలో అందరితో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడుకోండి. మీ యొక్క కీర్తి ప్రతిష్టలు భంగపడేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. రాజకీయ నాయకులు చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. మీతో తిరుగుతూ మీ వెంబడే ఉంటూ వెన్నుపోటు పొడిచేవాళ్ళు ఉంటారో చాలా జాగ్రత్త. చెడు వ్యసనాలకు కొంచెం దూరంగా ఉండండి. మిమ్మల్ని అవమానించి మిమ్మల్ని కించపరిచే వాళ్ళు కూడా మధ్యలో తటస్థపడతారు, చాలా జాగ్రత్తగా ఉండండి. వ్యాపారస్తులకు కొంత ఇబ్బందులు కలిగినప్పటికీ మీ వ్యాపారాన్ని మీ తెలివితేటలతో ముందుకు సాగించుకోండి, తప్పకుండా లాభాన్ని పొందుతారు. ఉద్యోగస్తులకు ఉద్యోగాల్లో మంచి మెరుగు కనిపిస్తుంది. విదేశాలకు వెళ్ళాలి, ఉద్యోగం చేయాలి అనుకునే వారికి కొన్ని ఇబ్బందులు కలిగినప్పటికీ, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కలిగినప్పటికీ బంధువుల వలన, స్నేహితుల వలన కొంత సహాయ సహకారాలు అందుతాయి. తప్పకుండా మీరు విదేశాలు వెళతారు.
అలాగే విద్యార్థులు చదువులో విదేశాల్లో చదువుకోవాలి అనుకునేటువంటి స్త్రీలు కానీ పురుషులు కానీ తప్పకుండా విదేశాల్లో ఉన్నటువంటి మీ స్నేహితుల సహాయ సహకారాలతోటి మీరు విదేశాలు వెళ్ళగలుగుతారు. తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహం మీకు ఎక్కువగా ఉంటుంది. తప్పకుండా ముందుకు సాగలుగుతారు. భయపడవద్దు, ఆత్మస్థైర్యంతో ముందుకు వెళ్ళండి. భగవంతుడు ఎప్పుడూ మీ వెంట ఉంటాడు, నిరుత్సాహపడవద్దు. ఇంకా ప్రేమికులు ఒకరికొకరు అర్థం చేసుకుంటారు. పెద్దల సహాయ సహకారాలతోటి వివాహం చేసుకునేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఇతర దేశాల్లో ఉండి చదువుకుంటూ ఉద్యోగం చేసుకుంటూ తల్లిదండ్రుల యొక్క కష్టాల్లో పాలు పంచుకుంటున్న వారికి మంచి అభివృద్ధి కూడా ఉంది. అలాగే వేరే రాష్ట్రాలకు వచ్చి చదువుకుంటూ చదువును పూర్తి చేయటం కోసం హాస్టల్స్లో ఉండేవాళ్ళు కొంత అప్రమత్తంగా ఉండండి. ఎందుకంటే మీ యొక్క విలువైనటువంటి వస్తువులు పోయేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే రైళ్లలోనూ బస్సుల్లోనూ ప్రయాణం చేసేవారు కూడా కొంత జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క విలువైనటువంటి వస్తువులు మీరు మర్చిపోవడం కానీ, చేజారిపోవడం కానీ, దొంగతనం అవ్వడం కానీ జరగవచ్చు. చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే మీ పిల్లల వలన మీకు మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. అలాగే కుటుంబంలో అందరూ మీ మాటకి ఏకీభవిస్తారు. మీ మాటతోటి ముందుకి సాగగలుగుతారు అందరూ కూడా. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థికపరమైనటువంటి సమస్యలన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి. ఒక బాధ్యతగా ఆ సమస్యలన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు. ఇంకా అధికమైనటువంటి ఫలితాలు పొందాలి అనుకుంటే వీరు శనీశ్వరుడికి నవగ్రహాల్లో శనీశ్వరుడికి తైలాభిషేకం చేసుకోండి. అలాగే నవగ్రహాల చుట్టూ 9 సార్లు ప్రదక్షిణం చేసుకోండి. అమ్మవారికి కుంకుమార్చన చేయించుకోండి. ఆంజనేయ స్వామిని దర్శించుకోండి. ఇవి చేయడం వల్ల మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. అలాగే ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యల నుంచి కూడా బయటపడగలుగుతారు.
ఉద్యోగం లేకుండా బాధపడుతున్నారా? అయితే ఉద్యోగానికి సంబంధించినటువంటి జాబ్ ఆయిల్స్ మా దగ్గర ఉన్నది, వాడితే తప్పకుండా మీకు ఉద్యోగం వస్తుందంటే ఇప్పుడు చాలామందికి ఉద్యోగం వచ్చింది. బిజినెస్ వ్యాపార పరంగా ఇబ్బంది పడుతున్నారా? వ్యాపారంలో లాభాలు రావట్లేదా? తప్పకుండా వ్యాపారపరంగా వ్యాపారానికి సంబంధించినటువంటి బిజినెస్ ఆయిల్స్ ఉన్నాయి నా దగ్గర, మీరు నన్ను సహకరించండి. అలాగే నవగ్రహాలతోటి ఇబ్బంది పడుతున్న వారికి నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ అన్నీ ఉన్నాయి. అన్ని ఆయిల్స్, కుజదోషం ఉంటే కుజదోషం పోవడానికి కూడా ఆయిల్స్ నా దగ్గర ఉన్నాయి. తప్పకుండా నన్ను సంప్రదించండి. మీ యొక్క ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్ అనేటువంటి తక్కువ రేట్లో మీకు మీకు నేను మీకు ఇవ్వగలుగుతాను. రత్నాలు పెట్టుకున్న చాలా ఖరీదులో ఉంటాయి. ఒక్కో రత్నం 1000, 10,000, లక్షల్లో ఉంటాయి. ఇది చాలా తక్కువ రేట్లో మీకు ఆయిల్స్ మీ యొక్క ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడం కోసం నేను ఇస్తున్నాను. అలాగే షట్చక్రాలు మన బాడీలో ఉంటే మూలాధార చక్రం నుంచే సహస్రం దాకా మూలాధార, స్వాధిష్టాన, మణిపుర, అనాహుత, విశుద్ధ, జ్ఞానేత్ర, సహస్రం, ఈ షట్చక్రాల మొత్తానికి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా అటువంటి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. వాటి వల్ల కూడా మీరు ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు. అలాగే కాలసర్పదోషం నుంచి బయటపడలేక ఎన్నోసార్లు రాహుకేతు కాళహస్తిలో పూజ చేయించుకున్నారా, ఇబ్బంది పడుతున్నారా, అయితే మీ యొక్క ప్రాబ్లం సాల్వ్ కాకపోతే కాలసర్ప దోషానికి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. అలాగే పితృదోషాలకు సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. నరదృష్టితోటి ఎప్పుడూ బాధపడుతున్నా, చేతబడులు, బ్లాక్ మ్యాజిక్ వీటితో బాధపడుతున్నా కూడా వీటికి సంబంధించిన ప్రత్యేక ఆయిల్స్ కూడా నా దగ్గర ఉన్నాయి. మీరు సంప్రదించండి, వాడండి, తప్పకుండా 10 మందికి మీరే చెప్పగలుగుతారు. అలాగే బాడీలో ఎక్కువ పెయిన్స్ ఉంటే ఇమ్మీడియట్లీ పెయిన్స్ రిలీఫ్ చేసే పెయిన్ ఆయిల్ ఉంది మన దగ్గర. అలాగే థైరాయిడ్ సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి, షుగర్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. అలాగే విశుద్ధ చక్రం అంటే విశుద్ధానికి పిల్లల కాన్సన్ట్రేషన్ లేకుండా మతి మరుపుతోటి చదువుకోలేకపోతుంటే వారికి జ్ఞాన నేత్రం ఓపెన్ అవ్వడానికి మంచి కాన్సన్ట్రేషన్ ఆయిల్స్ ఉన్నాయి. అలాగే మీకు అన్ని రకాలైనటువంటి ఆయిల్స్ నా దగ్గర దొరికితే మీరు సంప్రదించండి, వాడండి, 10 మంది చెప్పగలుగుతారు, మళ్ళీ మళ్ళీ మీరే వాడతారు. ఈ యొక్క శక్తి భగవంతుడు ఆ ఆయిల్స్ని మాకు ఇచ్చారు. ఆ ఆయిల్స్ని పూజలో పెట్టి 40 రోజులు పూజ చేసి మీకు ఇస్తున్నాం. అది మీరు వాడండి, అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తుంది. నన్ను కాంటాక్ట్ చేయండి, నా నెంబర్లో కాంటాక్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందరిలో మీరు ఉండాలి.